నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఆయుధము అనగా యుద్ధ సామాగ్రి కాదు. అపవాది మన జీవితంలో అజ్ఞానము ద్వారా, పాపము ద్వారా, నిరుత్సాహం ద్వారా, భయము ద్వారా, లేదా ఇతరుల ద్వారా, భక్తిహీనుల ద్వారా పలకబడినటువంటి ఆ అజ్ఞానపు మాటలు అవే ఆయుధాలు. కాబట్టి అవి మన మీద పనిచేయకుండా, అలాగే అపవాది యొక్క తంత్రాలు, వాడి ఆలోచనలు మన మీద పనిచేయకుండా, నువ్వు ఎప్పుడైతే యేసుక్రీస్తు నామంలో ఆయన శక్తిని గ్రహించి విశ్వాసంతో నాకు విరోధముగా విరో రూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు. కారణం, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. కాబట్టి అపవాది ఎలాంటి శక్తి, యుక్తి మన మీద పనిచేయకుండా ఆయన కాపుదల, ఈ వాగ్దానాన్ని నమ్మినట్లయితే మన జీవితంలో అది కాపుదలగా ఉండి మనల్ని ప్రొటెక్ట్ చేస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించి మనల్ని సంరక్షించి కాపాడును గాక. Praise God.